Audio Jungle.
Hello everyone, పచ్చి కొబ్బరితో ఎప్పుడు కూడాను చట్నీలు, కోకోనట్ రైస్లు ఇంతేనా? ఒకసారి కొబ్బరి కీర్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట ఈ కొబ్బరి పాయసం. గెస్ట్లు ఎవరన్నా వచ్చినా కానీ లేదా ఇన్స్టెంట్గా ప్రసాదంగా నైవేద్యంగా కూడా ఈ విధంగా కోకోనట్ కీర్ అనేది చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ముందుగా నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు మనం నార్మల్గా యూజ్ చేసే బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఏమాత్రం కూడా డస్ట్ ఉండకూడదు. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వీటిల్లో కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 2 అవర్స్ అనేది ఈ బియ్యాన్ని సోక్ చేసుకోవాలన్నమాట. మినిమం 2 అవర్స్ నానబెట్టుకోండి. ఈ లోపల మిక్సర్ జార్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు వరకు నేను పచ్చి కొబ్బరిని ముక్కలుగా చేసి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరిలో కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక పావు కప్పు నీళ్ళు అనేది యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ బరక బరకగా ఉన్నా కానీ పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారనమాట. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసేద్దాము. ఇప్పుడు నేను సాస్ ప్యాన్ అనేది తీసుకున్నాను. ఈ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు కరిగించిన నెయ్యి అనేది వేసుకుంటున్నాను. మీకు జీడిపప్పు, పిస్తా, ఏమైనా బాదం, ఇంకేమైనా వాల్నట్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెంగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి జస్ట్ జీడిపప్పు మాత్రమే తీసుకున్నాను. ఈ జీడిపప్పుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీకు ఇంట్లో ఏవైతే డ్రై నట్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఇలా అన్నీ కూడా ఫ్రై చేసిన తర్వాత వేరే బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా అన్నిటినీ కూడా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను 2 కప్పుల వరకు పాలు అనేది తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల పాలకి 1 కప్పు అనేది నీళ్ళు యాడ్ చేసుకోవాలన్నమాట. 1 కప్పు నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది కీరు. ఇలా వీటన్నిటిని కూడాను పాలు నీళ్ళు ఒకసారి బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇది ఒక పొంగు రావాలన్నమాట. మరి ఎక్కువగా ఏమి ఉడికిపోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక పొంగు వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్టు, ఈ కొబ్బరి పేస్టు మొత్తాన్ని కూడాను ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ముందు చెప్పినట్టుగానే మీకు కొబ్బరి పేస్ట్ లాగా వద్దు, మా పిల్లలు కోకోనట్ని తురుములాగా కూడా తినగలుగుతారనుకుంటే ఈ కొబ్బరి పేస్ట్ బదులు పచ్చి కొబ్బరిని తురుము చేసి యాడ్ చేసుకోండి. ఇలా కొబ్బరి మొత్తం కూడాను ఒకసారి బాగా ఈ పాలల్లో కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కంప్లీట్గా మొత్తం కూడాను కలిపేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడాను మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. ఈ లోపల మనం సోక్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యము, ఈ బియ్యం మొత్తం కూడాను మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకొని మిగతా వాటర్ కూడా అన్నీ వేసేసిన తర్వాత ఈ బియ్యంలో నుంచి పాలు అనేది వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఈ లోపల కొబ్బరి కూడాను బాగా 5 నిమిషాల్లో కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యం మొత్తం వాటర్తో సహా వేసేసేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తం కూడాను ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు ఏవేవైతే ఫ్రై చేసుకున్నారో వాటన్నిటిని వేసేయండి. అదేవిధంగా మీరు స్వీట్ ఎంతైతే తినగలరో దానికి సరిపడా బెల్లం అనేది యాడ్ చేసుకోండి. దీన్ని మీరు షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం అయితే పిల్లలకి జలుబు చేయకుండా ఉంటుంది కదా. సో ఈ విధంగా బెల్లం యాడ్ చేసిన తర్వాత నేను యాలకుల్ని 2 ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే యాలకుల పౌడర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. యాలకులు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడాను ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బెల్లం అనేది ఈ మిల్క్లో బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మరలా మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, లేదంటే పొంగిపోతుంది. చూసారు కదా, బాగా కుక్ అయిపోయింది. ఇంతేనండి, ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. అదేవిధంగా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా చేసి పెట్టొచ్చు అనమాట. ఎవరికైనా నచ్చేస్తుంది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా చక్కగా కుదురుతుంది అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.